కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు రాజుల వీధిలో గల ఆంజనేయ స్వామి గుడి వద్ద అందుకుంటున్న శ్రీ శ్రీ శిరిడి సాయిబాబా వారి నవరాత్రులు ఆలయ కమిటీ సభ్యులు మామిడి అప్పారావు, పంపరబోయిన శివన్నారాయణ, పంపరబోయి నాగేశ్వరరావు మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, చింతమనేడి అబ్బాయి, మార్కెట్ యార్డ్ చైర్మన్ అంకమ్మరెడ్డి రమేష్, మండల పార్టీ ప్రెసిడెంట్ పోతల సూరిబాబు ముఖ్య అతిథులుగా విచ్చేసి బాబావారి ఆశీర్వాదం తీసుకుని కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత పద్దెనిమిది సంవత్సరాలుగా బాబావారికి నవరాత్రులు నిర్వహిస్తున్నామని, నవరాత్రుల్లోనే కాకుండా ప్రతి గురువారం అన్న సమారాధన కార్యక్రమం దాతల సహాయంతో జరుగుతుందని తెలిపారు.
ఓం శ్రీ సాయి జై జై సాయి సాయి దేవాయ నమః. ఈరోజు మన కోటనందూరు గ్రామంలో రాజుల వీధిలో ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర ఉన్నటువంటి సాయిబాబా గుడి వద్ద అంగరంగ వైభవంగా ఈ యొక్క పదకొండు రోజులు కూడా ఎంతో ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటూ ఉత్సవ కోలాటంగా భజనలు కార్యక్రమంతో పదకొండు రోజులు కూడా ఎంతో ఉత్సాహంగా భజనలు సాంస్కృతిక కార్యక్రమాలు జరిపి ఆయన ఎంతో ఉత్సాహంగా అన్నదాన కార్యక్రమానికి ప్రజలు తండోపతండాలుగా ఇచ్చేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేస్తున్నారు. ఈ రోజుకి సుమారు పద్దెనిమిది సంవత్సరాలు అయిందండి అన్నదాన కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ చేసి. అలాగే ప్రతి గురువారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని అనాథులకు, వికలాంగులకు, వితంతువులకు, వృద్ధులకు, సాధువులకు కూడా అన్నదాన కార్యక్రమం చేసి మధ్య మధ్యలో దుప్పట్లు, తినుబండారాలు, వస్తువులు కూడా పంచిపెట్టడం జరుగుతుంది. ఇక్కడ దిన దినదిన అభివృద్ధిగా పద్దెనిమిది సంవత్సరాల నుండి కూడా ఒక రోజు నుంచి ఒక రోజుకు జనాలు పెరుగుతున్నారు తప్ప తరగటం లేదు. ఈ దైవాల సాయిబాబా దైవాలు ఏ ముహూర్తాన్ని కూడా వంట చేయడం మొదలు ఆ రోజు నుంచి కూడా దినదిన అభివృద్ధిగా జనాలు పెరుగుతున్నారు తప్ప ఈ వేటకి ఇంకా ఐదు వారాలకి అడ్వాన్స్ గా భక్తులు విరాళాలు ఇచ్చి ఉన్నారు. అలాగే ప్రతి దినదిన దినదిన అభివృద్ధిగా అభివృద్ధి చెందాలని పెద్దలు మన ఈ కార్యక్రమానికి యనమల రాజేష్ గారు, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు గారు, మండల నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో స్వామివారి తీర్థాన్ని స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి గ్రామ భక్తులకు, ఆ అయ్యప్ప స్వామి భక్తులకు, భవానీ భక్తులకు, ఇక ఇచ్చేసినటువంటి మన గ్రామ భక్తులందరికీ కూడా ఈ యొక్క సాయిబాబా ఆయుర ఆరోగ్యాలను ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో కలిగించి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఇక్కడ జరిగేలా చూడాలని ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క షిరిడి సాయిబాబా ఆయుర ఆరోగ్యాలను ఇచ్చి ప్రతి రోజు కూడా ఆయన అందరికీ కూడా కంటికి రెప్పలా కాపాడి జనాలందరినీ కూడా ఒక గ్రామ భక్తుడిగా, గొర్రెలు కాపరిగా కూడా జనాలందరినీ ఆయుర ఆరోగ్యాల నుంచి చల్లగా కాపాడతాడని.
ఆలయ కమిటీ ద్వారా భక్తులందరికీ కూడా సాయిబాబా ఆలయ కమిటీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించినటువంటి ఆలయ కమిటీ చైర్మన్ గారికి, ధర్మకర్త కంపెనీ రంగబాబు గారికి, అలాగే భజన బృందం, ఈ యొక్క ఇచ్చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, ఈ యొక్క అభిమానులు కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.